రేవంత్ పాలనపై కాంగ్రెస్ అధిష్టానం సంతృప్తిగా లేదంటూ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య వ్యాఖ్యానించారు. రేవంత్ను కాంగ్రెస్ పక్కన పెట్టిందని తెలిపారు. రేవంత్ను దింపితే సీఎం కుర్చీలో కూర్చోవడానికి ఇద్దరు రెడ్డి నేతలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఇద్దరు మంత్రులు ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారని, ఢిల్లీ వెళ్లి పార్టీ పెద్దలను కలుస్తున్నారని రాజయ్య తెలిపారు.
అభ్యంతరం మీకు చెప్పే దానికి మీరు ఏమైనా సమాధానం చెప్పినా తెలియదు. మళ్ళీ ఈరోజు బిల్లు అంటున్నారు. ఎవరిని మోసం చేయడానికి, ఎందుకు మోసం చేయడానికి? దయచేసి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష, సమాధానం ప్రభుత్వం చెప్పాలి. సార్, నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నా అధ్యక్ష, పార్లమెంట్ లో చేయాల్సిన చట్టాన్ని ఇక్కడ చేస్తే ఎట్లా మీరు లాభం చేస్తారు?
ఇది అసెంబ్లీలో కేటీఆర్ అడిగిన దానికి జవాబు చెప్పలేవారు. అంటే దీన్ని బీసీ రిజర్వేషన్ని మోసం చేసేందుకే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఒక డ్రామా. నేను మిమ్మల్ని అందరినీ ఆర్టీసీది అదొక డ్రామా అని మీకు అర్థమైందా లేదా? ఇప్పుడు ఛార్జెస్ పెంచాడు, మళ్ళీ ఎవరి మీద పడతాయి? ఇప్పుడు దాన్ని ప్రైవేటీకరణ చేద్దామని కుట్ర చేస్తాడా అర్థమైతలేదు. రెండవది, భార్యల పేరు మీద మాఫీ చేసి లేడీస్ పేరు మీద చేసి మొగోళ్ళ దగ్గర వసూలు చేస్తాడు. ఆ కుటుంబానికి ఇబ్బందేనా? మళ్ళా డబల్ వసూలు చేస్తాడు, ఇచ్చిన దానికంటే డబల్ వసూలు చేస్తాడు. మహిళలకు ఫ్రీ బస్ అని, అది మోసమే మోసం. ఇలా 1300 కోట్లు ఆర్టీసీ కట్టాలి రాష్ట్ర ప్రభుత్వం, ఒక్క రూపాయి కూడా కట్టలే ఇంతవరకు. ఫ్రీ బస్ కింద లో బడ్జెట్ ఉంటే దాన్ని కట్టను కూడా కట్టలేదు. అదొక మోసం. నేను మిమ్మల్ని అందరినీ దయచేసి ఇది అర్థం చేసుకోవాలి. ఇదంతా మోసపూరితమైన రేవంత్ రెడ్డి గారి పరిపాలన. ఇది మోసం చేసి అధికారంకి వచ్చావు, ఇంకా మోసం చేస్తాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బీసీల దగ్గర తప్పు అని క్షమాపణ కోరి ఎన్నికలకు రావాలి. 420 హామీలు నిలబెట్టుకోకపోతే కూడా మేము కూడా ఉద్యమిస్తాం, వదిలిపెట్టేది లేదు. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికే ఎన్నోసార్లు మోసం చేశాడు రేవంత్ రెడ్డి గారు, మోసపూరిత హామీలు ఇచ్చాడు, మళ్ళా అబద్ధాలతోటి ప్రభుత్వాన్ని నడిపిస్తాడు, కేంద్రంతో అబద్ధాలు ఆడతాడు, ఇటు కేంద్రం సహకరిస్తలేదని అదో మాట చెప్తాండు. కేంద్రం దగ్గర ఉండొచ్చు, కానీ నువ్విచ్చిన హామీలు నువ్వు నిలబెట్టుకున్నందుకు తయారు ఉండాలి. తయారు లేకపోతే వదిలిపెట్టేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకేమైనా అడుగుతారా? నేను
అంటే బీసీలకు సంబంధించినటువంటి
ఇంకొకటి, మీరు ఒక్కటే బీసీలకి నేను ఇది చేస్తా అది చేస్తా అంటాడు. ఒక నిమిషం మీరు వినండి. రిజర్వేషన్ పక్కా పెట్టండి. కేసీఆర్ గారు ఇచ్చిన బీసీలకు, రజకులకు, నాయ బ్రాహ్మణులకు ఉచిత కరెంట్ ఇచ్చి వాళ్ళకు లక్ష లక్ష రూపాయలు ఇచ్చిండు. వీడు బంద్ చేసిండు కదా. రెండు, ముదిరాజులకు చేపలు, బెస్తవాళ్ళకు చేపలు ఇప్పటి వరకు కూడా ఇంకా రాలే. యాదవులకు గొర్రెలు అయ్యి బంద్ అయినాయి. అంటే బీసీలకు గతంలో కేసీఆర్ గారు చేసిన స్కీమ్స్ అన్ని బంద్ పెట్టారు. వీడు ఇంకా బీసీలకు చెప్తానని మాట్లాడుతాడు. కరెంటు బిల్లులు కూడా కడతలేరు. బీసీలకు ఏదైతే చెప్పినాయో గతంలో కేసీఆర్ గారికి ఇచ్చినవన్నీ కూడా మొత్తం పక్కకు పెట్టావే. ఇంకా బీసీల గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడిది? దళిత బంధు వారు 10 లక్షలు ఇచ్చింది, 12 లక్షలు ఇస్తా అన్నాడు, అది బంద్ పెట్టావు. నువ్వు బీసీలను ఎస్సీలను మోసం చేశావా లేదా?
బీసీ రిజర్వేషన్ల పైన కోర్టులో వాదనలు జరుగుతున్నప్పుడు మిగతా పార్టీలు అందులో ఇంప్లీడ్ అయ్యి తమ వాదనలు వినిపించాయి. మరి బీఆర్ఎస్ పార్టీగా మీరు ఇంప్లీడ్ కావాలి.
అది ఒక్క నిమిషం వినండి. రేవంత్ రెడ్డి అది బోకర్ అనేది తెలుస్తూనే ఉండే. మేమే చెప్తాం. కేటీఆర్ గారు అయినండి ఒక్క నిమిషం, కేటీఆర్ గారు అసెంబ్లీలో ఓపెన్గా చెప్పే, అది ఉండదు నిలబడదనే చెప్పే. నువ్వు మోసం చేస్తాను అని కేటీఆర్ గారు అసెంబ్లీలో చెప్పిన దానికి దానికి జవాబే చెప్పలేదా? ఇప్పుడు ఢిల్లీలో పోరాటం చేయాలి. నీకేమైనా ఉంటే రాష్ట్రపతి దగ్గర, మన గవర్నర్ దగ్గర పోరాటం చేస్తే ఇప్పటికీ మేము సిద్ధంగా ఉన్నాం. ఢిల్లీలో బీసీ రిజర్వేషన్స్ పోరాటం చేస్తే ఢిల్లీలో మేము ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి రమ్మన్నా మా టీం వస్తుంది, మేము ధర్నా చేసేందుకైనా మీ టీం వస్తుంది.
బీసీలకు బీఆర్ఎస్ అసలు సంబంధం ఏంది? ఉన్న బీసీల రిజర్వేషన్ ఎగ్గొట్టిందే 2018లో మీ పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ కనీసం బీసీలకు 42% రిజర్వేషన్ అని ఒక ప్రయత్నం అయినా
మేం కాదండి, మేము కూడా ఒక్క నిమిషం విని, మేము స్థానిక ఎన్నికల బీసీ రిజర్వేషన్ ఇస్తామని మేము పోలే. మేము స్థానిక బీసీ రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రం పంపించినాం, కేంద్రం ఇయ్యలే. మా అసెంబ్లీలో కూడా మేము తీర్మానం చేసినాం, కేంద్రం ఆ రోజు బీజేపీ గవర్నమెంటే ఇయ్యలే. ఇయ్యనప్పుడు సప్లై ఎక్కున్నాం. కానీ మేము బీసీల కోసం మాయ మాటలు చెప్పి ఎన్నికల పోలే కదా. వీర బీసీలను ఆర్థికంగా పైకి వచ్చినందుకు చాలా తీర్ల వాడుకున్నాం, వాళ్ళకు సాయం చేశావు.
2018లో 32% ఉండే సార్. 2018లో కొత్త అమెండ్మెంట్ చేసి 23%కి తగ్గించింది అనేది కొద్దిసేపటి క్రితమే భట్టి విక్రమార్క టీఆర్ఎస్ పార్టీ అమెండ్మెంట్ చేసింది తెలంగాణ గవర్నమెంట్లో అని చెప్పేసి అమెండ్మెంట్
తప్పది, అది ఆయన రాంగ్ స్టేట్మెంట్. అది
ఇంకోటి సార్, ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసింది మీ ప్రభుత్వం. రాష్ట్రంలో 7 ఆర్టీసీ కార్మికులు చనిపోయింది మీ ప్రభుత్వం. వాళ్ళందరినీ ప్రగతి భవన్ పిలిచి మంచి యాజమాన్యం కలిసి భోజనం పెట్టి అనేక హామీలు ఇచ్చింది. ఒక్క హామీ నెరవేరలేదు. ఇప్పుడు వీళ్ళు ఇంకా ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు.
ఆర్టీసీ కార్మికులకు లాభం చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వమే. మొత్తం లెక్కలతో యుక్తంగా నీకు పంపిస్తా. Thank you, thank you, thank you.
Congress party ఇచ్చిన హామీలను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 420 హామీలను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 420 హామీలను. జై తెలంగాణ.